Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ధనియాల కారం ఎలా చేసుకోవాలని చెప్పి చేసి చూపించబోతున్నానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇలా వేడివేడి అన్నంలోకి పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. హెల్త్కు చాలా మంచిదండి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామనుకోండి, చిన్నపిల్లలు పెద్దలు కాడ నుంచి ఎవరైనా తింటారు. మన కడుపులో పుండు ఉండడము, కడుపులో మంట అలాంటి ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా పొడి అనేది మిక్స్ చేసుకొని డైలీ కనుక ఒక్క రెండు ముద్దలండి, ఫుల్ ఉట్టి అన్నమే తినేస్తామనిపిస్తుంది, అంత బాగుంటుందండి టేస్టు. ఇది ఎలా చేసుకోవాలని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నానండి. మీరైతే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. మనకు కలర్ చూస్తుంటే పొడి టేస్టు కలరు చూస్తుంటే అలా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా ముద్దలు చేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. కరివేపాకు ఒక రెండు రెమ్మలండి, ఒక వెల్లుల్లిపాయలు ఒక పది పదిహేను తీసుకోవాలి, మిర్చి ఒక పది పదిహేను, ధనియాలు ఒక కప్పు. ఇది చాలా హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుందండి పౌడర్ అనేది. మనం మామూలుగా బాలింతలప్పుడు కానివ్వండి, లేదంటే ఆపరేషన్ అలా అయినప్పుడు కూడా ఇలా పౌడర్ చేసి తింటుంటారు. హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. మిర్చి తొటాలు తీయకుండా మనం ఫ్రై చేసుకోవాలండి. తొటాలు తీసామంటే దానిలో ఉండే సీడ్స్ అంతా బయట వచ్చేస్తుంది కదా. ఇలానే ఫ్రై చేసుకొని డ్రైగా చేసుకోవాలండి, ఆయిల్ ఏం వేయకుండా డ్రై రోస్ట్. లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము తొటాలు అనేది తర్వాత తీసేయచ్చండి. మిక్సీకి పట్టుకునేటప్పుడు తొటాలు తీసేయచ్చు. ఫస్టే తీసేసామంటే మనకు సీడ్స్ అనేది బయట వచ్చేసంతా మామిడిపోతాయండి, టేస్ట్ బాగుండదన్నమాట. లోటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుందండి పొడి. మిర్చి ఇలా ఫ్రై చేసుకొని ఆరబెట్టుకోవాలండి. ధనియాలు ఒక కప్పు ఇలా ఫ్రై చేసి ఆరబెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ఇది ఎలా పొడి చేసుకోవాలో చూసేద్దామండి. ఇవన్నీ బాగా విడివిడిగా ఫ్రై చేసుకున్నామండి. మీరు కూడా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా మిక్సీకి పట్టుకోవాలో చూసేద్దామండి. మిక్సీలో వేసుకోవాలండి ధనియాలు, అలాగే మిర్చి, అలాగే కరివేపాకు. వెల్లుల్లిపాయలు ఇప్పుడు వేయకూడదండి. ఇవన్నీ మిక్సీకి వేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం.
మరి పౌడర్ లాగా కాకుండా ఇలా కొద్దిగా బరక బరకగా ఉండాలండి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఈ పౌడర్ మిక్సీకి వేయగానే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, అలానే తినేద్దాం అనిపిస్తుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీకి పట్టుకుందామండి. అంతే అండి, ఇలా మిక్సీకి పట్టుకుంటే సరిపోతుంది. ఇది మనం మిక్సీకి పట్టాం కదా, కొద్ది వేడిగా ఉంటుంది. కొద్దిగా ప్లేట్లో పోసుకొని కొద్ది చల్లారాక ఇలా ప్లేట్లో పోసుకొని చల్లారిన తర్వాత మనం గాజు సీసాలో కానీ ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకు వన్ మంత్ వరకు ఉంటుందండి. వన్ మంత్ వరకు ఉంటుంది. ఇలా కొద్దిగా పౌడర్ వేసుకొని ఈ పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి టేస్టు. చూసారు కదా, ఇలా కొద్ది బరక బరకగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ప్లేట్లో అన్నం వేసుకొని ఉంది, హెల్త్కు చాలా మంచిదండి. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామనుకోండి, చిన్న పిల్లలు పెద్దల కాడ నుంచి ఎవరైనా తింటారు. మన కడుపులో పుండు ఉండడము, కడుపులో మంట అలాంటి ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా పొడి అనేది మిక్స్ చేసుకొని డైలీ కనుక ఒక్క రెండు ముద్దలండి, ఫుల్ ఉట్టి అన్నమే తినేస్తామనిపిస్తుంది, అంత బాగుంటుందండి టేస్టు. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా ముద్దలు చేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అదిరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ధనియాల కారం ఎలా చేసుకోవాలని చెప్పేసి చాలా సూపర్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, రైస్కి ఇందులోకైనా రాగి ముద్దకు కానీ ఇలా పొడి వేసుకొని నెయ్యి వేసుకొని అద్దుకొని తింటే చాలా టేస్ట్ అదిరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలా పొడి చేసి మనం స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు యూస్ యూస్ చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో ఏదైనా టక్కమని బయట అలా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మనకు కర్రీస్ చేయడం లేట్ అవుతుంది కదా, అలాంటప్పుడు రైస్ పెట్టేసుకొని ఇలా పొడి అనేది వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్తీ అండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.